ఒకే ఒక్క నిర్ణయం, చాలా చిన్న నిర్ణయం. ఈ ఒక్క నిర్ణయంతో వైసీపీకి జగన్ రెడ్డికి చెప్పు దెబ్బలాగో చంప దెబ్బలాగో అనుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నారు? స్కూల్ పిల్లలకి జగనన్న విద్యా కానుక అంటూ స్కూల్ బ్యాగులు, పుస్తకాలు, అదేవిధంగా షూలు, బెల్ట్లు లైక్ ఇవన్నీ ఉన్నాయి. రేపు స్కూల్స్ ఓపెన్ అయ్యాక వాళ్ళకి ఇస్తారు. Then తెలిసిందే కదా, అసలు మేము గుర్తింపు కోరుకోమని అంటూనే నా సామిరంగా కనపడ్డ ప్రతి దాని మీద జగన్ బొమ్మ. అలా ఈ బుక్స్ బ్యాగులు ఏమి వదలవు, వాటి మీద కూడా జగన్ బొమ్మలు. అయితే చంద్రబాబు గారు ఒక మాట చెప్పారు, ఇప్పటికే రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది, ఇక ఈ మూమెంట్లో ఆయన బొమ్మ ఉంది కదని చెప్పి అసలు ఆపడం వద్దు, వదిలేద్దాం. ఆయన ఎటు జనాలు వదిలించేసుకున్నారు, ఆ బొమ్మలు వచ్చేది ఏమీ లేదు. సో పిల్లలకి యాసిడ్గా ఇద్దాం. ఇక మీదట నీ బొమ్మ నా బొమ్మ అన్నట్టు కాకుండా ప్రభుత్వం అన్నట్టుగానే ముందుకెళ్దాం అనేసి ఆ నిర్ణయం తీసుకున్నాడు. ఒకటే మాట అన్నాడండి చంద్రబాబు గారు, ఏమనంటే మేము అధికారంలో ఉన్నాం కదని ఓ మాకు అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి హడావుడి ఉండదు, చెట్లు కొట్టేటాలు ఉండవు, పరదాలు పెట్టడం ఉండదు, చిన్న పక్కన ఊరు కూడా హెలికాప్టర్ వెళ్తూ ఉండదు, రోడ్ల మీద వస్తాం. ఏదో దూరభారం అంటే అప్పుడు హెలికాప్టర్ కానీ నార్మల్గా వర్షాలు వచ్చి వరదలు వచ్చి ఇబ్బందులు ఉన్నా వచ్చి పరిశీలిస్తాం, ప్రజల సమస్యలు తెలుసుకుంటాం, ప్రజల వద్దకే పాలన. అన్నింటికి మించి మేము గతంలో చెప్పినట్టుగా మీకు సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో పట్టాదారు పాస్ పుస్తకాలు రిమైనింగ్, వాటి మీద జగన్ బొమ్మలు వద్దనుకుంటే వచ్చి వేరే తీసుకోండి. మేమైతే అధికారం అంటే ప్రజలు ఇచ్చింది కాబట్టి ప్రజల కోసం పనిచేయనట్టుగా మేము ఉంటాం. ప్రజలు కట్టే పన్నులతోనే ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి ఆ డబ్బులు దుర్వినియోగం చేయం, వృధా ఖర్చులు పెట్టం, అడ్డదిడ్డంగా ఎవరు ఫోటోలు పెడితే వాళ్ళ ఫోటోలు పెట్టం, గుర్తుంచుకోండి అని చెప్పేసి ఆల్రెడీ హింట్ ఇచ్చేశారు. సో సింపుల్గా నేను చెప్తుంది ఏంటి, తమిళనాడులో స్టాలిన్ కూడా సేమ్ జయలలిత ఫోటోలు ముద్రించున్నటువంటి ప్రభుత్వానికి సంబంధించి పిల్లలకి ఇచ్చే పెద్దలకి ఇచ్చేవి ఉన్నాయి. ఒక్క వస్తువును కూడా ఆ ఫోటో ఉన్నది ఇవ్వకూడదు అన్నట్టు ఏమొద్దు, ఇచ్చేసండి అన్నాడు. అప్పుడు ఏం చెప్పాడు, ప్రభుత్వాలు మారాయ్యా, అంతకుముందు ప్రభుత్వం ఆల్రెడీ ముద్రించి పెట్టిందయ్యా, దాన్ని ఎందుకు ఆపాలి మనం, ఇచ్చేద్దాం, ప్రభుత్వ సొమ్మే అదని చెప్పేసి అన్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పరిపాలన చేతకనటువంటి వ్యక్తి, కక్షతో పరిపాలనలోకి వచ్చినటువంటి వ్యక్తి, ఒక్క ఛాన్స్ అని చెప్పేసి తీసుకొని టీడీపీ హయాంలో ఏవైతే నిర్మాణాలు జరిగాయో వాటిని అర్ధాంతరంగా ఆపేశారు. ఎక్కడైతే టీడీపీ వాళ్ళ పసుపు రంగు కలర్ ఉందో దాన్ని మాయం చేసి పడేశారు.
ఇంకా టీడీపీ హయాంలో నిర్మాణాలు జరిగిన వాటికి కూడా తీసుకెళ్లి వీళ్ళ రంగులు వేసేసుకున్నారు. చంద్రబాబు ఫోటో, ఎన్టీఆర్ ఫోటోలు ఎక్కడుంటే అక్కడ కనపడకుండా చేశారు, విగ్రహాలు ఎత్తేసారు. అసలు కొత్త వాటికి వైఎస్ఆర్ పేర్లు పెట్టుకోవాల్సింది పోయి, జగనన్న పేర్లు పెట్టుకోవాల్సింది పోయి, పాత వాటికే ఉన్న పేర్లు తీసి వీళ్ళ పేర్లు పెట్టుకున్నారు. ఎంత వరస్ట్ పరిపాలన అంటే వామ్మో, రాజుల కాలంలో ఇంత దారుణంగా ఉండదు అన్న ఫీలింగ్లు క్రియేట్ చేశారు. అవన్నీ కూడా ఇప్పుడు పక్కకు పోయేలాగా the best వేలో ప్రజా పరిపాలన అంటే ఏంటి, ప్రజాస్వామ్యం అంటే ఏంటి, ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళు ఎలా పరిపాలించాలి ఏంటి, అది ఇప్పుడు వీళ్ళు చూపించబోతున్నారని నాకైతే అనిపిస్తుంది స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారి మాటల్లో కానీ, మన చంద్రబాబు గారి మాటల్లో కానీ. బట్ జగన్మోహన్ రెడ్డికి అయితే మాత్రం ప్రజలు రానున్న రోజులలో వాళ్ళు ఇచ్చే స్పందన జగన్మోహన్ రెడ్డి వినలేడు, చూడలేడు, తట్టుకోలేడు అని నాకైతే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే వీళ్ళు పద్ధతిగా చేసే పరిపాలన చూసి పరిపాలన అంటే ఇది తెలుసుకో అని వాళ్ళు అంటూ ఉంటే ఈ మనిషి ఇంకేం మాట్లాడగలడు మీరు చెప్పండి. మేము అది చేసాం, ఇది చేసాం, అది ఇచ్చాం, ఇది ఇచ్చాం, ఆయన మమ్మల్ని ఓడించారు అని చెప్పేసి ఏడు ముఖం పెట్టి మాట్లాడతాం కాదు. ఇదిగో ఇది అభివృద్ధి చేసాం, ఇదిగో ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చాం, ఇదిగో పలానా చోట పలాంది కట్టాము, ఒక్కటి చెప్పలా. వీళ్ళు అవన్నీ కూడా చెప్తారు, చూపిస్తారు, అందరిచే శభాష్ అనిపించుకుంటారు.